Welcome to Namsari. ఈరోజు నేను ఈ దోశ హెల్తీగా చేసినటువంటి దోశ, మరి ఈ మీకు ఈ దోశ నచ్చిందా లేదా తెలియజేయడానికి కూడా ఫస్ట్ మీకు ముందుగా దోశ వేసి చూపిస్తాను చూడండి. దోశ ఎలాగ వచ్చింది అనేది చూసి మీకు ఒకవేళ నచ్చితే పూర్తిగా ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది నేను ఇందులోకి వేసినటువంటివి ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేశాను, అలాగే ఇందులో మనకి ఇది తీసుకోవడం మూలంగా మనకి యూజా లేదా అనేది కూడా మీకు తెలుస్తుంది. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మూలంగా మరింతమంది చూసేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ నేను వాడినటువంటి బియ్యం వచ్చేసి మామూలు బియ్యం కాదు, రేషన్ బియ్యం కాదు. ఇక్కడ బ్రౌన్ రైస్ బ్రౌన్ రైస్ చేసినటువంటి ఈ దోశ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఇందులోకి మనకి స్మెల్ రాకుండా, ముఖ్యంగా రైసు బ్రౌన్ రైస్ అంటేనే మనకి స్మెల్ వస్తుంది కదా, ఇలాగ దోశ చేసామంటే అలాగ స్మెల్ రాకుండా ఇలాగ ఈ దోశ చేయాలంటే వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్యంగా ఇక్కడ మనకి ఆరోగ్యం కోసం ఆరోగ్యం కోసం మాత్రం తప్పకుండా ఇలాగా చిన్నపిల్లలకి మనం స్టార్టింగ్ నుండి ఇలాగ నేర్పించామనుకోండి, పిల్లలు కూడా హెల్తీగా గ్రో అవుతారు. చూడండి, ఇక్కడ బ్రౌన్ రైస్ నేను ఒక రెండు కప్పులు బ్రౌన్ రైస్ తీసుకున్నా. ఆ బ్రౌన్ రైస్లో కూడా మనకి క్వాలిటీ ఉంటాయండి. ఇక్కడ నేను తీసుకున్నటువంటి బ్రౌన్ రైస్ మంచి క్వాలిటీవే తీసుకున్నాను. ఒకటే సింగిల్ కోటింగ్తో చేసినటువంటి రైస్ ఇవి. అలాగే ఇందులోకి చూడండి, ఒక హాఫ్ కప్పు వరకు మినప్పప్పు తీసుకున్నా. అలాగే ఎర్ర కందిపప్పు ఒక స్పూన్ వరకు తీసుకున్నాను. అలాగే శనగపప్పు, తర్వాత ఇందులోకే పెసరపప్పు. చూడండి, ఇవన్నీ వేయడం మూలంగా మనకి టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. అలాగే మనకు కావాల్సినటువంటి ప్రోటీన్స్ అన్నీ కూడా అందుతాయి. ముఖ్యంగా బ్రౌన్ రైస్ స్మెల్ రాకుండా దోశ మనకి టేస్టీగా ఉంటుంది. ఇలాగ చేసి పెట్టండి, మీకు కూడా తెలుస్తుంది. మీరు కూడా ఒకసారి చేసుకుని తిన్నారంటే మరీ ఇలాంటి దోశ చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగా ఉంటుంది. ట్రై చేయండి. ఒక్క రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకొని మనము ఇందులోకి నీళ్ళు వేసి మనం నానబెట్టుకోవాలి. బ్రౌన్ రైస్ కదా, ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టుకుంటే మనకి సరిపోతుంది. ఒకవేళ అలా కాదంటే మనం మార్నింగ్ నానబెట్టుకున్న సాయంకాలం వరకు నానినా కూడా పర్లే. మనకి రైస్ ఎంత ఎక్కువగా నానితే మనకి దోశ కూడా టేస్ట్ అంతే బాగా ఉంటుంది. నేనైతే ఒక ఐదు గంటల పాటు నానబెట్టుకున్నాను. ఇలాగ నానబెట్టుకునేటువంటి రైస్ని మరి ఒక్కసారి అంతా ఒక్క రెండు సార్లు బాగా క్లీన్ చేసుకొని మనం మిక్సీకి వేసేసుకోవడమే. అలాగే ఇక్కడ నేను మిక్సీకి వేసి ఇక్కడ మధ్యాహ్నం నేను రెండు గంటలకు వేస్తాను మిక్సీకి.
చూడండి, ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు అటుకులు అటుకులు నేను నీళ్ళలో క్లీన్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు ఈ అటుకులు వేసేసుకొని మనము రైస్ని మిక్సీ పట్టేసుకోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా ఇందులో సగం వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని ఇలాగ మిక్సీ పట్టుకుంటే మనకి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. చూడండి, అటుకులు ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న ఈ అటుకులు కూడా నేను తీసుకున్నటువంటి అటుకులు గట్టి అటుకులు, లేదా ఈ ప్లేస్లో మనం కావాలనుకుంటే బొరుగులైనా తీసుకోవచ్చు. ఇంకా మనకి హెల్త్గా కోసం ఆలోచిస్తే ఇందులోకి బొరుగుల ప్లేస్ సగ్గుబియ్యం వేసుకున్నా కూడా మనకి సరిపోతుంది. ఎలాగంతా బాగా మిక్సీ పట్టేసుకున్నా. ఇప్పుడు నేను మధ్యాహ్నం రెండు గంటలకి చూపిస్తాను అనేది. మధ్యాహ్నం రెండు గంటలకి ఇలాగ మిక్సీ పట్టేసుకొని ఒక్కసారి అంతా బాగా ఒక్క రెండు మూడు నిమిషాలు అంతా బాగా మిక్స్ చేసేసుకుంటున్నా. పిండి అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకొని ఇది చల్లారిన తర్వాత, ఇప్పుడు వేడిగా ఉంటుంది కదా, చల్లారిన తర్వాత మూత పెట్టేసుకొని సాయంత్రం అంటే రాత్రి ఏడు వరకు నేను ఇలాగే ఉంచా. ఈ రాత్రి ఏడు గంటలకి ఈ దోశ వేశాను. సరే, ఇలాగా మనకి ఇప్పుడు మూత పెట్టి రాత్రి ఏడు గంటలకి చూపిస్తానని చూడండి. రాత్రికి ఏడు గంటలకైనా కూడా మనకి ఇక్కడ దోశ పిండి అయితే ఎక్కువగా పొంగలేదు. మార్నింగ్కి అయితే మనకి బాగా పొంగుతుంది. నేను ఏడు గంటలకి వేస్తున్నాను. మనకి కావాల్సినంత పిండి తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఇందులోకి కొద్దిగా ఉప్పు అలాగే వంట సోడా రెండు వేసుకుంటాను. వంట సోడా కూడా కొద్దిగానే వేసుకున్నా, ఉప్పు మనకి తగినంత వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మనం దోశ వేసేసుకోవడమే. చూడండి, మనకి మరీ పూర్తిగా మార్నింగ్ వరకు కూడా మనం ఫర్మెంటేషన్ చేయకుండానే మనకి దోశ అనేటువంటిది ఏ కలర్లో వచ్చిందో మీకు స్టార్టింగ్లోనే చూపించాను. అలాగే మనం నెయ్యి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, మనం వేసే కొద్దీ వేస్తేనే దోశ ఎలాగ వస్తుందో మనకి మామూలు దోశ వచ్చినట్టుగానే ఉంది. కానీ ఇక్కడ కావాల్సినటువంటి హై ప్రోటీన్స్, అలాగే మనకి బ్రౌన్ రైస్లో ఉండేటువంటి ఫైబర్ కంటెంట్ మొత్తం అందులో మనకి చాలా మనకి న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఉంటాయి కదా. ఇలాంటి దోశలు మనము ట్రై చేసామంటే మామూలు దోశ కంటే కూడా హెల్త్కి చాలా మంచిది. పిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పించినామంటే మాత్రము పిల్లలు కూడా బాగా హెల్తీగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. చూడండి, కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో. ఇలాగే మనకి నచ్చినన్ని దోశలు వేసుకొని తినేసేయచ్చు. మనకు కావాలనుకుంటే ఇందులోకి పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయ వేసుకొని చేసుకున్నా కూడా టేస్ట్ బాగా ఉంటుంది. చూడండి, ఇలాగా రెడీ అయిపోయినాయి. ఇందులోకి చట్నీ, టమోటా చట్నీ అయినా పల్లీల చట్నీ అయినా ఏదైనా కూడా బాగా ఉంటుంది. రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.